గవ్వలపీట లేకుండా gavvalu ఎలా చేశానో, పాకం పట్టినప్పుడు విడివిడిగా gavvalu చక్కగా వచ్చేసేటట్టు ఎలా చేశానో, నోట్లో వేస్తే కరకరలాడే గవ్వల్ గవ్వల్. మా మనవడు గవ్వల్ గవ్వల్ అంటాడండి. మా మనవడి కోసం తీపి గవ్వల్ గవ్వల్, కోడలి కోసం కారం gavvalu ఎలా చేశానో చూపించబోతున్నాను. అది ఎలాగో చూద్దాం. ఒక బౌల్లోకి హాఫ్ కేజీ మైదా పిండి తీసుకుని దాంట్లో కొంచెం బొంబాయి రవ్వ అండి, ఒక 3 టేబుల్ స్పూన్స్ బొంబాయి రవ్వ వేసి కొంచెం వంట సోడా వేసుకొని, వంట సోడా వేసాక కొంచెం జల్లించి వేసుకుంటే మంచిదండి. ఏమన్నా చిన్న చిన్న ఉండల్లాగా ఇలా చూసారా, లంప్స్ లాగా ఎలా ఉన్నాయో అవి ఉంటే మళ్ళీ మీకు పేలే అవకాశం ఉంటుంది. కొంచెం సాల్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసుకుని వేడి వేడి నూనె వేసానండి నేను. మీరు కావాలంటే నెయ్యి కాసుకుని కూడా వేసుకోవచ్చండి. నూనె కాసుకుని వేయటం వల్ల ఈ gavvalu అనేది మంచి కరకరలాడుతూ వస్తాయండి. నూనె వేసాక నూనె వేడి తగ్గేంత వరకు దేనితోనైనా మీ దగ్గర విస్కర్ ఉంటే విస్కర్, స్పూన్ తోటైనా మిక్స్ చేసుకుని తర్వాత చేత్తో బాగా కలిపి కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పూరీ ముద్దలాగా కలుపుకోవాలి. మరీ మెత్తగా కలుపుకోకూడదండి. కొంచెం పూరీకి ఎలాగా గట్టిగా కలుపుకుంటామో అలాగే కలుపుకొని మూత పెట్టేసి ఒక పావు గంట సేపు నాననివ్వాలి పిండి. పావు గంట తర్వాత పిండి నానాక ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని, మీకు అన్నీ ఈక్వల్గా రావాలంటే ఏదైనా ఒక స్పూన్ ఇలాగ గుంటగా ఉన్న స్పూన్ ఒకటి ఏదైనా తీసుకుని సేమ్ అంతే ఉండలు చేసుకోవచ్చండి. అలా చేసుకోవచ్చు. లేకపోతే మీకు అందాజుగా తెలిస్తే మాత్రం సేమ్ అదే సైజులో ఉండలు చేసుకోవచ్చు. ఉండలు చేసుకుని పక్కకు పెట్టుకుని, చెప్పాను కదా గవ్వలపీట మీద చేయలేదని, గవ్వలపీట కనబడలేదండి మాకు అక్కడ. అందుకనే ఫోర్క్ తీసుకుని ఫోర్క్కి నూనె అప్లై చేసేసి ఇలా చక్కగా ఉండలు చేసుకున్నవి మంచిగా ఒకసారి ప్రెస్ చేసుకుని చూసారా ఎంత బాగా వచ్చినాయో gavvalu, షేప్ ఎంత బాగా వచ్చిందో. ఇలాగే గట్టిగా అదిమేసేసి ఇలా చుట్టేసుకోవటమేనండి. అలాగే కొత్త దువ్వెన ఉంటే దువ్వెన మీద కూడా చేసామండి. దీనికి కొంచెం నూనె అప్లై చేసి ఈ ఉండలకి కూడా కొంచెం నూనె అద్దుకొని, నూనె అద్దుకుంటూ చేస్తే మీకు తొందరగా ఈజీగా gavvalu చేసేటప్పుడు ఈజీగా జారిపోతాయి అన్నమాట. ఇలా చేసేసుకుని చూసారా డిజైన్ ఎంత బాగుందో. ఇలా అన్నీ చేసేసుకుని పక్కకు పెట్టుకొని కడాయిలో నూనె వేసుకుని, నూనె కాగిందో లేదో చిన్న గవ్వలాగా చేసి వేసి, నూనె కాగాక స్టవ్ సిమ్లో పెట్టి ఈ gavvalu వేసుకొని కొంచెం పైకి తేలాక మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేపుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే వేగవు, లోపల పచ్చి పచ్చిగా ఉంటాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా దోరగా వేపుకొని తీసేసుకోవాలి. గవ్వలన్నీ వేపుకున్నాక కొన్ని gavvalu తీసి పక్కకు పెట్టానని చెప్పాను కదండి. కోడల కోసం కారం gavvalu చేశాను. కడాయి తీసుకుని దాంట్లో నూనె వేసి, నూనె కాగాక కొంచెం కరివేపాకు వేసి రుచికి సరిపడిన ఇందాక కొంచెం ఉప్పు వేసాము, అందుకే ఉప్పు తగ్గించి వేసుకోండి. కొంచెం ఉప్పు వేసుకుని ఒకసారి అంతా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. కారం వేసి ఒకసారి అంతా మిక్స్ చేసుకున్నాక, మీరు స్టవ్ ఆఫ్ చేయకపోతే కారం మాడిపోతుందండి. ఈ వేపు పెట్టుకున్న గవ్వల్ని వేసుకుని బాగా మిక్స్ చేసేసుకుంటే మీకు ఉప్పు కారం అన్నీ బాగా పడతాయండి. ఇలా వేపేసి మా కోడల కోసం చేసి పెట్ట, తనకు కారం అంటే చాలా ఇష్టము, కారం gavvalu కావాలంది. కారం gavvalu రెడీ అయిపోయానండి. ఇప్పుడు బెల్లం పాకం ఎలా పట్టాలో చూద్దాం. ఒక బౌల్లోకి బెల్లం వేసుకుని కొంచెం వాటర్ పోసి ఇలాచీ పౌడర్ వేసి బెల్లం కరిగేంత వరకు స్టవ్ మీద పెట్టి కంటిన్యూగా తిప్పుతూ ఉండాలి. ఇలా బాగా బెల్లం కరిగాక లేత పాకం పట్టాలండి, మరీ ముదురు పాకం కాదు, కొంచెం మనకి ఇలాగ తీగ పాకం రావాలండి. ఇలా తీగ పాకం వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకుని వేపు పెట్టుకున్న gavvalu వేసేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. నాకు ఈ గిన్నె సరిపోలేదని మళ్ళీ పెద్ద బౌల్లోకి మార్చుకున్నానండి. బాగా మిక్స్ చేసుకోవాలండి. ఎంతవరకు అంటే మనకి పాకం అంతా చల్లారిపోయి గవ్వలకి పూర్తిగా పట్టేంత వరకు బాగా మిక్స్ చేస్తూనే ఉండాలి. చూసారా పాకం ఎంత బాగా పట్టిందో గవ్వలకి. ఇలా విడివిడిగా కూడా చల్లారిపోయాక వచ్చేస్తాయి మీకు. అంతేనండి, మనవడు కోరినట్టు తీపి గవ్వలు గవ్వలు రెడీ అయిపోయినాయి. చాలా బాగున్నాయండి, కరకరలాడుతూ. మా మనవడైతే చాలా ఇష్టంగా తిన్నాడు గవ్వలు గవ్వలు అంటూ. అందరూ తప్పక ట్రై చేయండి. మీకు రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching from Sweet Tooth Bakes.